Hi friends, welcome back to my channel. చూసారు కదా colours, ఈ colours అన్నీ కూడా నేను ఇంట్లోనే రెడీ చేశాను. అది కూడా మనం రేషన్ బియ్యంతోనే. అందరూ టూ త్రీ colours తయారు చేస్తున్నారు, నేనైతే ఎక్కువ colours తయారు చేశాను. అది కూడా సింపుల్గానే. మనం ఈ రేషన్ బియ్యంతో పన్నెండు రకాల వరకు మనం కలర్స్ని తయారు చేసుకోవచ్చు. ఇవి మనకి చాలా యూజ్ అవుతాయి. పండగలన్నీ లైన్గా వచ్చేస్తున్నాయి కదండి. ఫస్ట్ అయితే మనకి న్యూ ఇయర్ వస్తుంది, తర్వాత మనకి సంక్రాంతి. లేడీస్కి స్పెషల్ అంటే మనకి ముగ్గులే కదా. ముగ్గులు మనం ఎక్కువగా యూజ్ చేసేది కలర్సే. మనం ఎంత మంచి ముగ్గు వేసినా మనకి colours వల్లే మనకి ముగ్గు అనేది అందంగా కనిపిస్తుంది. అలాంటి colours మనం ఇంట్లోనే ఈరోజు ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. అది కూడా చాలా తక్కువ ఖర్చుతో. రేషన్ బియ్యం ఒక కేజీ ఉంటే సరిపోద్దండి దీనికి. ఈ బియ్యాన్ని మనం ఫస్ట్ పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత వీటిలో మనం ఎలా colours తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తేనే నేను ఇన్ని colours ఎలా తయారు చేశానో మీకు తెలుస్తుంది. డార్క్ colours అలాగే లైట్ colours కూడా నేను తయారు చేశానండి. ఈరోజు అవి ఎలా చేయాలో మనం చూద్దాం. ముందుగా వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి, అలాగే వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంక మనం స్టార్ట్ చేసేద్దాం.
ఈరోజు ఈ వీడియోలో నేను మొత్తం పన్నెండు కలర్స్ని ఎలా తయారు చేసుకోవాలో నేను చూపించబోతున్నానండి. ఇవైతే మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మనం పండగ టూ డేస్ ముందు ఇవి చేసుకుంటే మనకి యూజ్ అవుతాయి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఇంకా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఈ కలర్స్ని తయారు చేసుకోవడానికి ముందుగా మన దగ్గర రేషన్ బియ్యం ఉండాలండి. ఒకవేళ ఈ బియ్యం లేకపోతే మనం బియ్యం పిండిని కూడా వాడుకోవచ్చు. ఇలా మనకి బయట దొరుకుతుంది కదండి బియ్యం పిండి, అదైనా కూడా మనం వాడుకోవచ్చు. జనరల్గా అందరింట్లో ఎలాగో రేషన్ బియ్యం ఉంటాయి కాబట్టి నేను ఇలా రేషన్ బియ్యాన్ని పౌడర్ చేసాను. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత మనం మనకి ఎంత కలర్ కావాలో అంత బియ్యాన్ని ఇలా ఒక ప్లేట్లో తీసి వేసుకోండి. నేను అక్కడైతే త్రీ స్పూన్స్ వేసాను. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇంట్లో యూస్ చేసుకుంటాం కదండి వంటల్లో ఫుడ్ colours. ఈ ఫుడ్ కలర్ని యూస్ చేసి ఇప్పుడు మనం కలర్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను రెడ్ కలర్ వేస్తున్నానండి. ఇలా కొద్దిగా రెడ్ కలరు ఈ బియ్యం పిండిలో వేసుకొని మనం దీన్ని కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మనం దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేయాలి. మనం ఈ కలరు ఎంత వేస్తామో మనం ముందుగా చూసుకోవాలి. మనకి డార్క్ కలర్ కావాలంటే మనం ఎక్కువ ఫుడ్ కలర్ వేయాలి. లేదు లైట్ కలర్ కావాలంటే కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ కలుపుతూ మనం ఈ ఈ పిండినంతా కూడా ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలండి. ఇలా కలిపినప్పుడు మనకి లైట్గా కలరు స్టార్ట్ అవుతుంది. ఇలా స్టార్ట్ అయినప్పుడు మనకి లైట్ colours కావాలనుకుంటే ఇంకా అలా ఉంచేసుకోవడమే. లేదు ఇంకా డార్క్ కలర్ కావాలనుకుంటే మనం ఇంకొంచెం రెడ్ కలర్ని యాడ్ చేస్తే మనకి రెడ్ వస్తుంది. ఇప్పుడైతే నేను ఆరెంజ్ కలర్ని రెడీ చేస్తున్నానండి. అందుకని కొద్దిగా పౌడర్ కొద్దిగా ఫుడ్ కలర్ వేసాను. అలాగే వాటర్ వేసి కలుపుతున్నాను.
ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం కలుపుకున్నట్లయితే మనకి ఆరెంజ్ కలర్ వచ్చేస్తుందండి. చూసారు కదా, ఆరెంజ్ కలర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోనే కొద్దిగా డార్క్ కలర్ చేసుకుందాం. మరి మరికొంత ఫుడ్ కలర్ వేసి దీంట్లో ఇప్పుడు దీంట్లో కూడా మనం కొద్దిగా వాటర్ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటుంటే మనం దీనికి మనకి డార్క్ కలర్ ఇంకో కలర్ వస్తుంది. చూసారు కదా, ఇలా రెడ్ కలర్ ఇంకొద్దిగా వేస్తే మనకి డార్క్ కలర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి ఇంకో కలర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకో కలర్ రెడీ చేద్దాం. ఇలా కొద్దిగా బియ్యం పిండి తీసుకుందాం. మళ్ళీ కూడా మళ్ళీ నేను ఇది కూడా త్రీ త్రీ స్పూన్స్ తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత నేను ఇప్పుడు గ్రీన్ కలర్ రెడీ చేయబోతున్నాను. ఫస్ట్గా ప్యారెట్ కలర్ రెడీ చేస్తానండి. ప్యారెట్ కలర్ కోసం మనం కొద్దిగా ఫుడ్ కలరే వేసుకోవాలి. ఇలా కొద్దిగా వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మనం ఇలా వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఇలా కాసేపటికి కలిపేసరికి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ వస్తుంది. ఈ ప్యారెట్ గ్రీన్ కలర్ రెడీ అయిపోయింది చూసారా. ఇప్పుడు మనం డార్క్ గ్రీన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మరి మరికొంత గ్రీన్ ఫుడ్ కలర్ వేయండి. ఇలా మరికొంత ఫుడ్ కలర్ వేసిన తర్వాత మనం బాగా కలుపుకుంటే మనకి డార్క్ గ్రీన్ కలర్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు మనం ఇంకో కలర్ని రెడీ చేద్దాం. ఇప్పుడు మనం ఎల్లో కలర్ రెడీ చేద్దామండి. దీనికోసం ఇలా వేసుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా కలుపుకుండాలండి వాటర్తోని. వాటర్ కొద్ది కొద్దిగానే వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ వేయకూడదండి. ఎక్కువ వేస్తే మళ్ళీ ఎక్కువ ఎండపెట్టాల్సి ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే కలుపుకుంటే మనకి లైట్ ఎల్లో కలర్ రెడీ అయిపోతుంది. డార్క్ కావాలంటే ఇంకేం లేదండి, ఇంకొద్దిగా ఫుడ్ కలర్ వేస్తే డార్క్ అయిపోతుంది. చూసారు కదా, కలర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇంకో కలర్ని రెడీ చేద్దాం. చూసారు కదా, ఎల్లో కలర్ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. సగం కలర్స్ని రెడీ చేసాం. ఇప్పుడు ఇంక వేరే చేద్దాం. ఇలా కొద్దిగా బియ్యం పిండి తీసుకోండి. మళ్ళీ కూడా వీడియోలో నేను ఎవరు చెప్పలేని కలర్స్ని కూడా నేను చూపించడం జరిగిందండి. ఇదైతే ఈ ఈ బ్లాక్ పౌడరు ఇంకేదో కాదండి, బొగ్గే ఇది. బొగ్గుని మనం పౌడర్గా చేసుకొని ఇలా బియ్యం పిండిలో కలిపితే మనకి గ్రే కలర్ అనేది వస్తుంది. చూసారు కదా, గ్రే కలర్ ఎలా వచ్చిందో. అదేవిధంగా మనం ఎక్కువ బ్లాక్ కలర్ కావాలనుకోండి, ఎక్కువ బొగ్గు పొడిని వేయాలి. ఎక్కువ బొగ్గు పొడిని వేస్తే మనకి బ్లాక్ కలర్ అనేది వస్తుంది. అలాగే కొద్దిగా వాటర్ కూడా మిక్స్ చేయండి బ్లాక్ కలర్ కోసం. ఇది కూడా మనం సింపుల్గానే ఇంట్లోనూ రెడీ చేసేసుకోవచ్చు.
చూసారు కదా, బ్లాక్ కలర్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేరే కలర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం రెడ్ కలర్ని ప్రిపేర్ చేద్దామండి. దీనికోసం అయితే నేను ఇంట్లో వాడతాం కదండి సింధూరం, అది తీసుకున్నాను. అది అలాగే మనం రైస్ పౌడర్ రెండు కూడా మనం మిక్స్ చేసేసుకోవాలి ఫస్ట్. ఇందులో కూడా మనం కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం కలుపుకున్నట్లయితే మనకి ఎంతో చక్కటి రెడ్ కలర్ అనేది రెడీ అయిపోతుందండి. అలాగే ఇంట్లో ఉన్న పసుపుతో కూడా మనం పసుపు కలర్ని రెడీ చేసుకోవచ్చు. లేకపోతే నేను ఫుడ్ కలర్ తీసుకున్నాను. ఈ రెడ్ రెడ్ కలర్ కోసం మాత్రం నేను సింధూరాన్ని యూజ్ చేశానండి. అలా కాదనుకుంటే ఫుడ్ కలర్ కూడా మనం యూజ్ చేసి ఈ కలర్ని కూడా చేసుకోవచ్చు. నేనైతే సింధూరాన్ని యూజ్ చేశాను. మీరు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో మీరు కలర్ని రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, చక్కటిగా రెడ్ కలర్ అనేది రెడీ అయిపోయింది. ఈ కలర్స్ అన్నీ కూడా మనం ఒక వన్ డే కొద్దిగా ఎండలో ఉంచుకోవాలండి. అప్పుడు బాగా పౌడర్లా కనిపిస్తాయి. ఇప్పుడు మనం బ్రౌన్ కలర్ రెడీ చేసుకుందాం. ఈ బ్రౌన్ కలర్ కోసం మనం ఇక్కడ రైస్ ఫ్లోర్ని తీసుకోండి. అదేవిధంగా ఇందులో మనం రెడ్ ఫుడ్ కలర్, అదేవిధంగా గ్రీన్ ఫుడ్ కలర్, ఈ రెండు కూడా వేసుకొని మనం ముందులాగానే వాటర్ వేసి కలుపుకున్నట్లయితే మనకి మంచి బ్రౌన్ కలర్ అనేది వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ రెడీ అయిపోయాయి. ఇంకా మిగిలింది ఒకటే వైలెట్ కలర్. వైలెట్ ఇంకా బ్లూ కలర్ రెండు కూడా ఉన్నాయి. ఇవి కూడా ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ బ్లూ కలర్ కోసం నేను ఇంట్లో బట్టలకి యూస్ చేస్తాం కదండి ఉజాలా, దాన్ని అయితే యూస్ చేశాను. మామూలు నీళ్ళ మందును కూడా మీరు వాడుకోవచ్చు. ఇలా కొద్దిగా రైస్ ఫ్లోర్ తీసుకుని అందులో కొద్దిగా ఉజాలా వేసేయండి. వేసేసిన తర్వాత మనం కొద్దిగా వాటర్ వేసుకొని మనం కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా స్పూన్తో కలుపుకుంటే మనకి చక్కగా బ్లూ కలర్ అనేది రెడీ అయిపోతుందండి. ఇది చాలా అంటే చాలా బాగుంది, మంచి కలర్ వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా కలర్స్ అన్నీ కూడా మీరు ఎంతో చక్కగా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు, చాలా సింపుల్గా అండి. ఇవన్నీ కూడా మీకు ఈ ఫెస్టివల్స్ అన్నిటికీ మీకు యూజ్ అవుతాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఈజీగా మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి. కలర్స్ మనకి డబ్బులు కూడా మిగులుతాయి. లేడీస్కి మెయిన్ డబ్బులు మిగలడమే కదా కావాలి. నా వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. అలాగే హ్యాపీ పొంగల్. అందరూ చక్కగా పండుగ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thanks you for watching అండి. లాస్ట్ వరకు వీడియో చూసినందుకు చాలా thanks. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.